ప్రకాశం బ్యారేజీలో పడవలు ఢీకొని అరవై తొమ్మిదవ పిల్లర్ కౌంటర్ వెయిట్ దెబ్బతినడంపై ఆందోళన అక్కర్లేదని జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్యనాయుడు తెలిపారు. మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి ప్రకాశం బ్యారేజీని ఆయన పరిశీలించారు. వరద ప్రవాహం తగ్గుముఖం పట్టగానే కౌంటర్ వెయిట్కు మరమ్మతులు చేస్తామని కన్నయ్య చెప్పారు.
కౌంట్ వెయిట్ వచ్చేదానివల్ల మనకు హాయిస్ట్ కెపాసిటీ తగ్గించి గేట్ లిఫ్ట్ లిఫ్ట్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. అది లేకుండా మనకు ఇది గేట్ ఆపరేట్ చేయలేము. ఇప్పుడు మనకు నీళ్లు నీళ్లు పోకుండా నిలపాలంటే ఫ్లడ్ తగ్గినాక ఆ కౌంట్ వెయిట్ డ్యామేజ్ అయింది తీసేసి చైన్ లాక్ చేసుకుని మేము గేట్ దించేసేదానికి అప్పుడే స్కీమ్ ఇచ్చాను మీ వాళ్ళకి. ఇప్పుడు మనకు ఆ కౌంటర్ వెయిట్ కూడా కొత్త డిజైన్ చేసి మార్చి పనిచేసేట్టు ఇస్తాము. ఇంకా మిగతా గేట్లన్నీ కూడా పగుల్లో వచ్చి చూసి ఏదన్నా ఇది రిపేర్ ఉన్నా కానీ చేస్తాము. ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఏం ప్రాబ్లం లేదు. పగుల్లో మొత్తం చూసి ఏదైతే ఏం చేయాలని మేము డెసిషన్ ఇస్తాం. ప్రాబ్లం ఏమి లేదు. మీకు తాగేదానికి పంటలకి నీళ్లు ఉండేట్టు చూస్తాం.